అల్పపీడన ప్రభావం కారణంగా బుధవారం రోజున నిరంతరాయంగా వర్షం కురుస్తుంది. గత 2 రోజులుగా కురుస్తున్న ఈ వర్షం వల్ల ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట ప్రాంతంలోని స్వర్ణముఖి నదిలోకి భారీగా వరద నీరు వచ్చి చేరుతోంది. ఈ వరద నీరు మామిడి కాలువలోకి కూడా చేరుతోంది. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న ఈ వర్షం వల్ల ప్రజల దైనందిన జీవితం పూర్తిగా స్తంభించిపోయింది. రవాణా వ్యవస్థకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. ప్రజలు తమ ఇళ్ల నుండి బయటకు రాలేకపోతున్నారు. వ్యాపార కార్యకలాపాలు నిలిచిపోయాయి. వర్షం తీవ్రత ఇంకా పెరిగే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరిస్తున్నారు.
10 నిమిషాలు అయిందన్నా. ముందు పోదాం.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.